హాయ్ అందరికీ, welcome back to my channel KKM Vlogs. మీరంతా ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. సరే, రెసిపీ చెప్పేస్తాను. ఎగ్ దమ్ బిర్యానీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్, స్పైసీగా చాలా బాగుంది. ముందుగా నేనైతే 1 గ్లాస్ బాస్మతి రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి.
ఉంది.
హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ముందుగా ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి.
బాయిల్
దీనికోసం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి.
ఎగ్స్
పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోవాలి. ఎందుకంటే ఎగ్స్కి అక్కడక్కడ సాల్ట్, కారం అక్కడక్కడ పట్టేస్తుంది కాబట్టి మొత్తం మిక్స్ చేసుకుంటే అన్నీ ఈక్వల్గా పడతాయి. ఇప్పుడు మీరు ఎన్ని ఎగ్స్తో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఎగ్స్ని వేసుకోవాలి.
ఇప్పుడు
నేనైతే 4 ఎగ్స్తో చేసుకుంటున్నాను. సో 4 ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బిర్యానీ అయితే నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను.
కోవాలి.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది.
ఎందుకు
ఎందుకు ఇలా అంటున్నాను అంటే ఎగ్తో బిర్యానీ ఎలా చేస్తారు అసలు అనుకునేదాన్ని నేనైతే. కానీ నాకెందుకు బిర్యానీ తినాలనిపిస్తుంది, ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి చేసేద్దాం అని ప్రిపేర్ అయిపోయి ఎగ్స్తో బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో సేమ్ చికెన్ బిర్యానీ ప్రాసెస్సే కాబట్టి అదే ఆయిల్లో నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మరి ఇవి మాడిపోతే టేస్ట్ ఏం బాగోదు, కొంచెం కలర్ ఉంది అంటేనే తీసేయాలి.
అవి
తీసాక ఇంకొంచెం కలర్ వస్తాయి కాబట్టి కొంచెం ఆనియన్స్ని పక్కకు తీసుకుంటున్నాను.
నేను
బ్రౌన్ ఆనియన్స్ని, కొన్ని ఆనియన్స్ అందులోనే అలానే ఉంచేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ ఉంచాను కదా, అందులోనే గరం మసాలా ఏది ఉంటే అది వేసుకోవాలి. ఇలాచి, లవంగా, చెక్క అయితే కంపల్సరీ. రిమైనింగ్ ఏ ఉంటే అవి వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. తర్వాత అందులోనే నేను 2 మీడియం సైజ్ టమాటాస్ తీసుకున్నాను.
తర్వాత డైరెక్ట్
డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్యూరీలా చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఈ టమాటాస్ కూడా మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. టమాటాస్ అన్ని మెత్తబడి బాగా ప్యూరీలా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇదంతా
ఇదంతా కూడా మాడిపోకుండా కలుపుకుంటూ మెత్తగా అయిన తర్వాత అందులోనే 3 పచ్చిమిర్చి అండ్ ఒక గుప్పుడు పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనాని నేను ఫ్రెష్దే వాడుకుంటున్నాను, మా ఇంట్లోదే. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది అవుతున్నప్పుడే పక్కన మనం ముందుగానే నానపెట్టుకున్న బాస్మతి రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే 90% కుక్ అవ్వాలి కదా, మనం దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి రెండు సైమల్టేనియస్గా కుక్ చేసుకోవాలి.
రెండు
ఇప్పుడు ఆ రైస్లో మనం ఎంతైతే బియ్యం తీసుకున్నామో దానికి త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి.
కోవాలి. అది
అందులోనే ఉప్పు, హోల్ గరం మసాలా వేసుకొని ఉడికించుకోవాలి.
తర్వాత
తర్వాత మన టమాటా ప్యూరీ అంతా కూడా బాగా దగ్గర పాడిన తర్వాత బిర్యానీ మసాలా కొంచెం వేసుకోవాలి. నేనైతే ఇందులో ఎక్కువ మసాలా ఏం యూజ్ చేయలేదు, Only whole garam masala and only biryani masala మాత్రమే వేసుకున్నాను.
ధనియా
పౌడర్, జీరా పౌడర్ ఇవేమీ వేసుకోలేదు సపరేట్గా. తర్వాత చిల్లీస్ వేసాము, ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కారం వేసాము కాబట్టి చూసుకొని సరిపోకపోతే కొద్ది కారం వేసుకోవాలి.
ఇది
మేము ఎక్కువ కారం తినే వాళ్ళం కాదు అనుకుంటే కారం వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ స్పైసెస్తోనే బిర్యానీకి ఘాట్ అనేది వస్తుంది.
తర్వాత
తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాం కదా, సో స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పెరుగు వేసుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇది ముందే వేసుకోవాలి, ఫ్రై అయ్యాక వేసుకోవాలి.
ఆనియన్స్
నేనైతే ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాను. ఈ మసాలా అంతా కూడా అడుగు అంటకుండా బాగా మిక్స్ చేస్తూ కలుపుకున్నాక మనం ముందుగా చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్నాక జస్ట్ 2 మినిట్స్ పాటు ఇవంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ మసాలాస్ కొంచెం జస్ట్ ఎగ్స్కి పట్టేంత వరకు కలుపుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
సేపు కలుపుకున్నాక మసాలా అంతా మాడిపోకముందే ఈ గిన్నెకి ఈ పేస్ట్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా సర్దుకున్నాక మన పక్కన బాయిల్ అవుతుంది కదా రైస్, ఆ రైస్ని వాటర్ ఏమీ లేకుండా కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇది చూసుకోవాలి, రైస్ మనము 90% ఉడకాలి, అంటే మరీ ఎక్కువగా దమ్ పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి 90% ఉడికితే సరిపోతుంది.
ఇంకొక
ఒక 5 మినిట్స్ ఉంటే రైస్ ఉడికిపోతాయి అన్నప్పుడు తీసేసి ఇందులో వేసుకోవాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా వేసుకున్నాక మనం ఆయిల్లో కొంచెం పుదీనా వేసుకున్నాం కదా, ఇంకొంచెం పుదీనా పక్కన ఉంచుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
యాక్చువల్లీ
యాక్చువల్లీ కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, నా దగ్గర లేదు, సో నేను వేసుకోలేదు. సో ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయాక లాస్ట్లో నేను నెయ్యి వేయడం మర్చిపోయాను, సో నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక దమ్ పెట్టేయడమే. దీనికోసం మూత పెట్టుకొని మనం ముందుగా ఉడికించుకున్న రైస్ వాటర్ ఉంటుంది కదా, అది దానిపైన పెట్టుకోవాలి. 15 మినిట్స్ దమ్ ఇచ్చి స్టవ్ ఆఫ్ చేసి ఇంకో 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత కలపండి. టేస్టీ టేస్టీ బిర్యానీని ఎంజాయ్ చేస్తారు. Thanks for watching.